హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో చేయూత డబ్బులు నేరుగా మరి కాసేపట్లో మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. మొదటగా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు, కానీ ఇంకా మహిళల యొక్క ఖాతాల్లో జమ కాలేదు. జమ కాని మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క ఖాతాలలో చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. అలాగే నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు మాత్రమే ఈ పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి కూడా ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. ఇంకా ఈ డబ్బులు అనేది కూడా పొందినటువంటి మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. కాబట్టి నేరుగా మహిళల ఖాతాలలో కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో విడుదలయ్యాయి, కానీ ఈ డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి, కానీ మహిళల ఖాతాల్లో కూడా ఇంకా జమ కాలేదు. ఇది ఈ డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల పాటు నేరుగా మహిళల యొక్క ఖాతాలకు కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. నిదానంగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో జమ అవుతున్నాయి. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం అనేది లేకుండా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి పేమెంట్ అనేది కూడా విడుదలవడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.